హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మన మీ మనసులో ఉన్న వ్యక్తి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది నేను ఇక్కడ ఫైల్స్ పెడతానండి. త్రీ ఫైల్స్, మీకు ఏది నచ్చితే ఆ ఫైల్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఫైల్లో ఏం ఏమి ఉంది గైడెన్స్ అనేది చూద్దాము. యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందో మీ పర్సన్ నుంచి. నెక్స్ట్ వచ్చి అట్లానే కాస్మిక్ ఎనర్జీస్ కార్డ్స్ పెడతానండి. Love messages cards, cosmic energy and soul energies cards అనమాట. అట్లాగే లవ్ మెసేజెస్ కార్డ్స్ నుంచి కూడా మీ పర్సన్ మనసు ఏముందో, ఏం మెసేజ్ చెప్పాలనుకుంటున్నారో చూద్దాము. ఫస్ట్ అయితే నేను టారో డెక్ నుంచి ఇక్కడ పెడతానండి కార్డ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏమనుకుంటున్నారు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. టారో నుంచి పెట్టానండి. కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా చూద్దామండి వీళ్ళు చూసే వ్యూవర్స్ పర్సన్ యొక్క ఏమి చెప్పాలనుకుంటున్నారు అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు కాస్మిక్ ఎనర్జీ ద్వారా కనెక్ట్ చేయండి యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్.
ఇప్పుడు లవ్ మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. వాటి నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి పర్సన్ ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇవండి. ఇప్పుడు మనం మీరు first pile, second pile, third pile ఇట్లా మీరు సెలెక్షన్ చేసుకుంటే మీ మీ ఏం చెప్పాలనుకుంటున్నారు. ఫస్ట్ ఫైల్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి, సెకండ్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి, థర్డ్ ఫైల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాము. ఫస్ట్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి రీడింగ్ ఏమొచ్చిందో చూద్దామండి. జస్టిస్ అయితే జరుగుతుంది. Ace of ace of cups అండి. ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని, అంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. న్యూ బిగినింగ్కి సంబంధించింది అనమాట ఇది. అంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఒక కొత్తగా ఒక న్యూ స్టార్ట్ అనేది చెయ్యాలి అని చూసి చూ చెప్తున్నారనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, మళ్ళీ చెప్తున్నాను. చా కొంతమంది కామెంట్స్లో మా పర్సన్ రాలేదు, మా పర్సన్ రాలేదంటే పర్సన్ రావడానికి ఇది జనరల్ రీడింగ్, అందరికీ ఇది రెజోనేట్ అవ్వదు, కొంతమందికి మాత్రమే రెజోనేట్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఇది జనరల్ రీడింగు. జనరల్ రీడింగ్లో నెగిటివ్ తీసుకోకాకండి, ఎక్కువ పాజిటివిటీకే మీరు చూసుకోవాలన్నమాట. రాలేదు కదా మీరు చెప్పారు రాలేదు అనేది మాత్రం ఇక్కడ కామెంట్స్లో పెట్టొద్దండి, ఎందుకంటే ఇది జనరల్ రీడింగు. వ్యక్తిగతంగా కావాలంటే మీకు పర్సనల్గా రీడింగ్ చేయించుకోండి, అప్పుడైతే మీకు తెలుస్తుంది మీ పర్సన్ అసలు వస్తారా రారా అనేది. ఇది జనరల్ రీడింగ్, అందరికీ కనెక్ట్ అవ్వాలని రూల్ ఏమీ లేదనమాట. ఇక్కడ వచ్చేసి జస్టిస్ అనమాట. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి జస్టిస్ చేయాలని ఉన్నట్లుగా ఉంది. కాకపోతే ఈ పర్సన్ కొద్దిగా ఇగో పర్సన్గా కనిపిస్తుంది అనమాట, మొండి మొండిగా ఉండే పర్సన్ అనమాట. ఫైనాన్షియల్ వైజ్ వీళ్ళకైతే బాగానే ఉంటుంది అనమాట, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. కాకపోతే ఈ పర్సన్ నేచర్ ఎలా ఉంటుందంటే ఈగోయిస్ట్ పర్సన్ అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట ఇది.
ఏస్ ఆఫ్ కప్స్ అంటే ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని వాళ్ళకి మనసులో ఉంది, రావాలని ముందుకు ఉంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు, వీళ్ళ ఇగో వల్ల ఆగుతున్నారు అనమాట. ఎప్పటికైనా ఇది జరిగేది ఉంటే ఖచ్చితంగా జరుగుతుందండి, ఎందుకంటే మీకు జస్టిస్ అనేది జరుగుతుంది అన్నట్లుగా ఇక్కడ మనకు వస్తుంది అనమాట ఈ రీడింగ్లో. ఈ ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి నర్స్ నర్సిసిస్ట్ అండి. అంటే someone is too full of themselves అని వస్తుంది. అంటే కొన్ని రోజులు అనేది మీరు వేచి అనేది ఉంటే, వెయిటింగ్ అనేది చేస్తే ఆ తర్వాత మంచి అనేది మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది కాస్మిక్ ఎనర్జీ ద్వారా వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చి మ్యా ఇది మేనిఫెస్ట్ అండి. మేనిఫెస్ట్ అంటే ఎవరైతే మీరు మీ పర్సన్ రావాలని కోరుకుంటున్నారో, అంటే మీ పర్సన్ కూడా అనుకోవచ్చండి మీ లైఫ్లోకి రావాలని, ఎందుకంటే మనకి న్యూ బిగినింగ్ వచ్చింది కాబట్టి దానికి మేనిఫెస్ట్ అనమాట చేస్తున్నట్లుగా కనిపిస్తుంది అనమాట. మీరు మీది మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ లైఫ్లో జరిగిద్ది, మీకు ఏం కావాలో అనేది కరెక్ట్గా మేనిఫెస్టేషన్ చేసుకోవాలన్నట్లుగా చెప్తున్నారండి. అంటే కరెక్ట్గా మేనిఫెస్టేషన్ చేసుకోవడం అంటే ఏంటంటే ఒకసారి పాజిటివ్గా ఆలోచిస్తారు, ఒకసారి నెగిటివ్గా ఆలోచిస్తారనమాట. అట్లా కాకుండా మీకు ఏం కావాలి అనేది స్పష్టంగా మీరు మేనిఫెస్టేషన్ చేస్తే మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ వస్తారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. పేషెన్స్ అండి. పేషెన్స్ అంటే మళ్ళీ మీరు ఓపిక్గా ఉండాలి అని చెప్పి చెప్తున్నారనమాట. మీరు ఓపిక్గా ఉంటే మీ పర్సన్ అనేవాళ్ళు పేషెన్స్తో వెయిటింగ్ అనేది చేస్తే మీ లైఫ్లోకి వస్తారు అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చి మైల్ స్టోన్ అనమాట. Our love is stronger than the distance between us అంట. అంటే మన లవ్ అంటే మన ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ దూరం కన్నా, అంటే మీ ఇద్దరి మధ్య దూరం ఏదైతే ఉందో దానికన్నా స్ట్రాంగ్గా మీ ప్రేమే ఉందని ఇక్కడ చెప్తున్నారనమాట. మైల్ స్టోన్ మీ ప్రేమకి దూరం కన్నా ప్రేమే ఎక్కువ ఉంది మీ ఇద్దరి మధ్య అని చెప్పి చెప్తున్నారనమాట. కన్ఫెషన్ అంట. I feel jealous and anger because I love you deeply అని చెప్పి చెప్తున్నారండి. అంటే మీ మిమ్మల్ని ఎవరైనా మాట్లాడినా మిమ్మల్ని కలిసినా వాళ్ళకి అసూయ ద్వేషం అనేది కనిపిస్తుంది అనమాట. వాళ్ళ మధ్య మీ పర్సన్కి కోపం వచ్చిద్ది అన్నట్లుగా చెప్తున్నారనమాట. మీ మీతో ఎవరైనా మాట్లాడినా ఆ ద్వేషం అనేది వాళ్ళ ఉంటుంది అనమాట, వాళ్ళు తట్టుకోలేరు అనమాట. మీకు ఎవరైనా దగ్గరగా మూవ్ అయినా మాట్లాడినా కానీ వాళ్ళు అవి చూసి కోపము అలాంటివన్నీ వస్తాయి, ఎందుకంటే మీరంటే అంత డీప్లీ ఇష్టం ఉంది వాళ్ళకని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అనమాట. నెక్స్ట్ వచ్చి టుగెదర్నెస్ అని వచ్చింది. I want to come closer, spend time with you అని వస్తుంది అనమాట. మీ దగ్గరకు వచ్చి మీతో టైం స్పెండ్ చేయాలని వాళ్ళకి అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మీతో కలిసి ఉండడం వాళ్ళకి ఇష్టం అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారండి. ఇది ఫస్ట్ ఫైల్కి వచ్చిన మెసేజ్ అనమాట. సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ వస్తుందో చూద్దాం.
సెకండ్ ఫైల్ అండి. ఈ సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాము. మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఇక్కడ వచ్చి వెయిటింగ్ చేస్తున్నారండి, మేనిఫెస్టేషన్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళు విష్ ఏదో కోరుకుంటున్నారు, దానికోసం ఎదురు చూస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది. ఇక్కడైతే దాని గురించి ఒక ప్లాన్స్ కూడా అంటే ప్లాన్ చేయడం అన్నమాట. ఇక్కడ ప్లాన్స్ సంబంధించి వస్తుంది. వాళ్ళు దూరంగా ఉన్న మీతో వాళ్ళు మీ దగ్గరికి ఎలా రావాలి, మళ్ళీ మీ మీతోటి ఎలా కమిట్మెంట్ ఇవ్వాలి అసలు అనేది ఇలాంటి ఆలోచనలన్నీ వాళ్ళకి వాళ్ళ మైండ్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు దాని గురించి ఆలోచించడం అనమాట. ఒకవేళ మీ మధ్య మీ ఇద్దరి మధ్య ఏమైనా జరిగినా కూడా దాని గురించి ఆలోచించడం, మీ దగ్గరికి ఎలా రావాలి, ఇలా జరిగిన ఇలా జరిగిన ఇలాంటి సిచ్యువేషన్ మా మధ్య జరిగినాయి కూడా జరిగినాయి కదా అని కూడా వాళ్ళకి ఆలోచనలు ఉంటాయన్నమాట. అందుకే ఇక్కడ మనకి ఇలా ఈ కార్డ్స్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే మీ లైఫ్లోకి అంటే ప్లాన్ వేయడం అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఎలా వస్తే మిమ్మల్ని మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, అసలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నట్టుగా వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఎలాగా మీరు మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ ఎలా అయినా సరే మీ లైఫ్లోకి రావాలి, అదే వాళ్ళ కోరిక అన్నట్లుగా వాళ్ళు కోరుకుంటున్నట్లు దానికోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చేసి cosmic energy cosmic energy cards ద్వారా ఓపెన్ అప్ your heart అని అంటున్నారండి. అంటే it will help your you attract more love అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఇది మీ ప్రేమను ఆకర్షించ ఆకర్షిస్తున్నారని, మీరు వాళ్ళని ఆకర్షిస్తున్నారు అన్నట్లుగా చెప్తున్నారనమా చెప్తున్నారనమాట. ఇక్కడ వచ్చి అంటే మీ ప్రే మీరు వాళ్ళని అట్రాక్ట్ చేస్తున్నారు అన్నట్లుగా చెప్తున్నారనమాట. ప్రేమ అనేది ఎక్కువ ఆకర్షితం అవుతుంది అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మెసేజ్. మేక్ let go అండి. Let go అంటే make make room for the new beginnings on its way to you now అని వస్తుంది. అంటే మీ ముందుకు వచ్చే కొత్త ప్రారంభాలు ఏ అయితే ఉన్నాయో వాటిని మీరు ఆహ్వానించాలి, ఆ ప్రారంభానికి చోటు అనేది కల్పించాలి. ఏదైతే న్యూ బిగినింగ్ మీ మీతో చెయ్యాలనుకుంటున్నారో దానికి మీరు చోటు అనేది కల్పించాలి, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రా రావడానికి అన్నట్లు ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఎయిర్ సైన్ వచ్చిందండి. ఎయిర్ సైన్ అంటే వాయువుకి సంబంధించింది అనమాట ఎయిర్ సైన్. నెక్స్ట్ జెమిని, ఎవరిదైతే జెమిని అంటే మిథు మిథున రాశి, లిబ్రా అంటే తులా రాశి, అక్వేరియస్ అంటే కుంభరాశి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ రాశి వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉందండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చి అట్రాక్షన్ అంట. అట్రాక్షన్ అంటే నెక్స్ట్ వచ్చి కమ్యూనికేషన్ అండి. కమ్యూనికేషన్ అంటే I love your voice, I can talk with you day and night అంటున్నారు. మీతో మాట్లాడడం అంటే వాళ్ళకి ఇష్టము, అది ఎప్పుడైనా ఏ సమయమైనా, పగలైనా రాత్రి అయినా ఎప్పుడైనా సరే మీతో కమ్యూనికేట్ అవ్వాలనేది అంటే మాట్లాడాలనేది వాళ్ళకి చాలా ఇష్టం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వీక్నెస్ అండి, my worst fear I I is losing you, I want I want let you go అని చెప్తున్నారు అనమాట.
అంటే మీ మీరే వాళ్ళ వీక్నెస్గా చెప్తున్నారు. అంటే మిమ్మల్ని వాళ్ళు కోల్పోతారేమో అనే భయంతో చ ఉందన్నమాట వాళ్ళకి. అంటే వాళ్ళకి మీరు మీరే వాళ్ళ వీక్నెస్, మిమ్మల్ని ఎక్కడ కోల్పోతారు అంటే ఇది అనుకుంటారండి మీరు, అసలు మా ముందుకే రావట్లేదు కదా మేము కోల్పోతామని వాళ్ళకి ఎందుకు అంటే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అండి. వాళ్ళ ముందుకు రాకపోవచ్చు, కానీ వాళ్ళ మనసులో అయితే ఏమనుకుంటున్నారంటే మీరు ఇంకొకరికి దక్కకూడదు అన్నట్లు ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఆ భయం కూడా ఉంటుంది అనమాట. ఆ భయంతో మళ్ళీ మీరు ఇంకెవరినైనా చూజ్ చేసుకుంటారేమో అనే భయం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి, అందువల్ల వాళ్ళు చెప్తున్నారు అనమాట. మీ మీరే వాళ్ళ వీక్నెస్గా వాళ్ళు చెప్తున్నారు అనమాట. నిన్ను కోల్పోతానేమో అని వాళ్ళకి భయంగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అట్రాక్షన్ అండి, I am fascinated with you beauty but not serious అంటున్నారు. అంటే మీ మీద చాలా ఫ్యాషన్ అనేది వాళ్ళకు ఉంది, కానీ ఈ కనెక్షన్ not serious అన్నట్లు చెప్తున్నారు అనమాట. వాళ్ళు not serious గానే వెళ్ళిపోయారు. వెళ్ళడానికైతే అది ఈ రిలేషన్ని వాళ్ళు సీరియస్గా ఏం తీసుకోలేదన్నమాట. తీసుకోలేదు కాబట్టి వాళ్ళు మీ నుంచి సెపరేషన్ అయ్యి వెళ్ళారు. కానీ ఇక్కడ మనకి మాత్రం ఏం కనిపిస్తుంది, వాళ్ళు మీతో మాట్లాడాలని ఉంది, మరి మళ్ళీ ఎక్కడికి మీరు దూరం అయిపోతారనే భయం ఉంది. ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయండి. ఇవన్నీ అంటే ఇష్టానికి సంబంధించి ఉంటే ఉన్నాయి కాబట్టి ఇటువంటి మెసేజ్లని మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇవి ఇది సెకండ్ ఫైల్ అండి. సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి వచ్చిన మెసేజ్ అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ థర్డ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి ఏం మెసేజ్ వచ్చింది అనేది యూనివర్స్ ని చూద్దాము. ఇక్కడ four of cups, the hermit, next వచ్చి the moon card అండి. అంటే మీ పర్సన్కి మీ నుంచి దూరం అవ్వడం ఇష్టం లేదనమాట. ఒకవేళ మీతో కోపపడి గొడవపడి వెళ్ళినా కూడా దాన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నట్లు, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయానా అన్నట్లు బాధపడుతున్నట్లు నాకైతే కనిపిస్తుంది ప్రెజెంట్ కాబట్టి. ఇక్కడైతే the hermit అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఒక వాళ్ళు చూస్తున్నారు అనమాట. ఎట్లా చూస్తారంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. మీ వాళ్ళు ఏదైతే తప్పులు చేశారో దానివల్ల మీ లైఫ్లోకి రావడానికి ఆలోచిస్తున్నారు అనమాట. ఎప్పుడైనా ఒక హోప్ అయితే ఉందన్నమాట వాళ్ళకి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఒక అవేర్నెస్ అనేది వాళ్ళకి వస్తుంది అనమాట. అంటే వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు తెలుసుకుంటున్నట్లుగా మనకు అనిపిస్తుంది. లోన్లీగా ఒంటరిగా అయితే బాధపడుతున్నారు మీ పర్సన్ అన్నట్లుగా చెప్పొచ్చండి. అయితే మూన్ కార్డ్ అంటే చాలా చాలా ఎమోషనల్గానే మీ పర్సన్ బాధపడుతున్నారు. మీ గురించి మీరు అనుకోవచ్చు వీళ్ళు అసలు నా గురించి ఆలోచిస్తారా అన్నట్లుగా, కానీ ఇక్కడ మనకి ఎమోషనల్ పరంగా ఏమొస్తుందంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, థింకింగ్ అయితే చేస్తున్నారు, ఎమోషన్స్గా చాలా ఫీల్ అవుతున్నారు అని చెప్పి మనకైతే కనిపిస్తుంది. ఒక లోన్లీనెస్, మీరు లేని లోటు అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఒక లోన్లీనెస్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంది అన్నట్లుగా మనకి ఇక్కడ చూపిస్తుంది. దాని గురించి వాళ్ళు చాలా అంటే మిమ్మల్ని చూజ్ చేసుకుండా వేరే పర్సన్ ఎవరైతే చూ ఎలా అయితే చూజ్ చేసుకున్నారో దాని గురించి కూడా వాళ్ళు బాధపడుతున్నారు. అవన్నీ ఇప్పుడు గుర్తు చేసుకొని బాధపడుతున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ కాస్మిక్ ఎనర్జీ ద్వారా చూద్దామండి.
ఇక్కడ గివ్ it time అండి, కాస్మిక్ ఎనర్జీ ద్వారా give it give it time అని వస్తుంది. Everything in divine timing, let things flow అని వస్తుంది అనమాట. లైఫ్లో అనేది ఏది జరగాలో అది జరగనివ్వండి అని చెప్తున్నారు అనమాట. ప్రతిదీ దేవుడు ఒక నిర్ణయించిన టైంలోనే జరుగుతుంది. మనకు మంచి అయినా చెడైనా మన లైఫ్లోకి రావాలి అంటే అది వస్తుంది అనమాట. అది ఇక్కడ చెప్తున్నారనమాట. దేవుడు ఏదే నిర్ణయం తీసుకుని దేవుడు టైం, డివైన్ టైం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీ లైఫ్లోకి మంచి అనేది వస్తుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారనమాట. జరిగేది ఏది జరగనివ్వండి అన్నట్లుగా ఎనర్జీ వస్తుంది అనమాట. కాంప్రమైజ్, ఫర్గివ్ ఫర్గివ్ నెక్స్ట్ వచ్చి వర్క్ వర్క్ it out అని వస్తుంది అనమాట. అంటే కమ్యూనికేట్ అనమాట ఇక్కడ. అంటే రాజీ పడండి మీ పర్సన్ తోటి మీరు అనేది చెప్తున్నారండి. వాళ్ళని క్షమించాలా, మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళు వస్తే అన్నట్లుగా చెప్తున్నారు. రాజీ పడాలా, క్షమించాలి అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు అంటే గొడవ పడకుండా రాజీ పడాలన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇది కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా. ఇంట్యూషన్ అనమాట. The red next వచ్చి ఇంట్యూషన్ అనమాట. The red flags you ignore now will come back to bite later అని వస్తుంది అనమాట. మీరు ఇప్పుడు విస్మరించే లోపాలను తర్వాత తిరిగి వస్తుంది. మీరైతే ఏదైతే ఇప్పుడు విస్మరిస్తున్నారో వద్దు అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇవి నాకు వద్దు, అవి నాకు వద్దని. ఏ లోపాలైతే ఉన్నాయో అవి అవన్నీ సరి చేసుకుంటే మళ్ళీ మీరు ఏది కావాలో అది మీ లైఫ్లోకి తిరిగి వస్తుంది అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఏదైతే మీరు ఏది కోరుకుంటే మీ లోపాలు మీరు సరి చేసుకుంటే మీరు కావాలనుకున్నది ఏదో మీకు తిరిగి వస్తుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఈ లవ్ మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. ఇంపేషన్స్ అనమాట. Life is too short to wait dying to me meet you అని చెప్తున్నారు. జీవితం అనేది చాలా చిన్నది అని చెప్పి చెప్తున్నారు అనమాట. మిమ్మల్ని కలవడానికి మళ్ళీ మీ పర్సన్ వస్తారు మీ లైఫ్లోకి అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి అన్ అన్కండిషనల్ లవ్ అనమాట. Divine love, I am in you and and you are in me అని చెప్తున్నారు అనమాట. దైవిక ప్రేమ, నేను నేను ఎప్పుడు నీలోనే ఉన్నాను, నువ్వు ఎప్పుడు నాలోనే ఉన్నావు అన్నట్లుగా ఇక్కడ మనకి మెసేజ్ వస్తుంది అనమాట. ఆబ్సెషన్ అనమాట. Passionate in love with you today, tomorrow and forever అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ రోజు రేపు ఎప్పుడైనా సరే మిమ్మల్ని నేను నాకు మీరంటే ఇష్టము అని చెప్పి చెప్తున్నారు. అది ఈ రోజు అని కాదు, రేపని కాదు, ఎప్పుడని కాదు, ఏ ఫర్ ఎవర్ అంటే ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా ఈ ప్రేమ అనేది మీతోనే ఉంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ మీద ఆబ్సెషన్ అంటే మీతో వాళ్ళు కలిసిపోయినట్లు, అంటే వాళ్ళ ఫీలింగ్, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళు దూరంగా ఉన్నా కూడా మీరంటే ఇష్టం అనేది ఉంది అన్నట్లుగా, అంటే మీలోనే ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేసి థర్డ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో ఈ మెసేజ్ అండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇది జనరల్ రీడింగు, ఇది ప్రతి వాళ్ళకి రెజోనేట్ అవ్వాలని ఉండదన్నమాట. ఎవరికో ఒకటి రెండు చాలా మంది ఎంతో మంది చూస్తుంటారండి, కొంతమందికి మాత్రమే అవి కనెక్ట్ అవుతాయి అనమాట. కనెక్ట్ అయిన వాళ్ళు కలవచ్చు, త్వరలోనే కలవచ్చు. కనెక్ట్ కాకపోతే అది పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవాల్సి ఉండిద్ది అనమాట. పర్సనల్ రీడింగ్లోనే అసలు వాళ్ళు వస్తారా రారా అనేది పర్సనల్ రీడింగ్లోనే తెలిసిద్దండి. డివైన్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. మీ పర్సన్ మనసులో సారీ మీకు యూనివర్స్ ఏ గాడ్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో డివైన్ కార్డ్స్ ద్వారా చూద్దాము. చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి. ఇక్కడ త్రీ ఫైల్స్ అయితే షఫుల్ చేసి పెట్టానండి. ఫస్ట్ ఫైల్ ఏంటో వచ్చిందో చూద్దాము. మీకు గాడ్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి అనేది రాహు అని వస్తుంది. Change is impa imperative, embrace change and transformation, adapt to unexpected అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఏంటంటే మార్పు తప్పనిసరిగా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. మరియు పరివర్తనను స్వీకరించండి, పరివర్తనను స్వీకరించండి, ఊహించని మార్పులు అనేవి మీ లైఫ్లో జరుగుతాయి అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారనమాట. అంటే ఏంటి, మార్పు అనేది తప్పనిసరి అనేది జరిగిద్దంట. ఆ మార్పుని పరివర్తన మీరు స్వీకరించాలి. మీరు అప్పుడు స్వీకరించినప్పుడే ఊహించని ఇవి మార్పులు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలంగా వస్తాయి అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారనమాట. ఇది ఫస్ట్ ఫస్ట్ అండి రాహు ఇచ్చిన మెసేజ్. నెక్స్ట్ సీత అండి. నెక్స్ట్ వచ్చేసి సీత అనమాట. Embody purity and devotion, remain stay remain steadfast steadfast in your beliefs అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే స్వచ్ఛత మరియు భక్తిని కలిగి ఉండండి, మీ నమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్థిరంగా ఉంచుకోండి అన్నట్లుగా ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. అంటే మీరు భక్తిని అంట కలిగి ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. స్వచ్ఛత భక్తిని కలిగి ఉండాలి, మీ నమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్థిరంగా ఉంచుకోండి అని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి థర్డ్ అనమాట. కాల live in the moment, embrace the present moment, value the passage of time అని చెప్తున్నారు. ఈ క్షణంలో జీవించు, ప్రస్తుత క్షణాన్ని ఆలింగనం చేసుకో, కాలగమనాన్ని మీ కాలగమనానికి విలువైందిగా భావించు, కాలగమనాన్ని అంటే విలువైందిగా భావించు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ క్షణంలోనే మీరు జీవి ఈ క్షణంలో జీవించు అంటే ఈ క్షణంతో జీవించు అంటే ప్రజెంట్ అనమాట. ప్రస్తుత సమయం ఏదైతే ఉందో క్షణాన్ని దాన్ని ఆలింగనం చేసుకో, కాలగమనాన్ని విలువైందిగా చూడమని చెప్పి చెప్తున్నారు. కాలగమనం ఏదైతే ఉందో దానిని విలువైందిగా భావించు అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇది మనకి మెసేజ్ అనమాట ఈ థర్డ్ ఫైల్. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.